నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు. సంక్రాంతి శుభాకాంక్షలు.
గురుగారు, సంక్రాంతి రోజు అసలు ఏ దేవుణ్ణి పూజించాలి అంటారు? ఆ రోజు పెద్దవాళ్ళకి బట్టలు పెడతారు కదా, ఎవరికి పెడితే మంచిదంటారు?
ఒకటి, ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిది అని అడుగుతున్నారు. మాతాపితృ సమందైవం నదైవం మాతృవందనం సదా. అమ్మా నాన్నలకి మీ దైవమే లేదు. అమ్మ నాన్న పూజిస్తే చాలు.
ఓకే.
అమ్మ నాన్నలకి మీరు బ్రహ్మాండ కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల్లు తల్లుకొని ఆ యొక్క పాదోదకం అంటే అదే. ఇప్పుడు మనం గుడికి వెళ్తే చెప్తారు, అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం పరమం దేవతా పూజా పాదకం పావనం శుభం అంటారు.
ఆశీర్వాదం.
అలాగే మాతృపితృదేవతా పూజా పాదోదకం అని చెప్పవచ్చు.
ఓకే.
ఆ కాళ్ళు నీళ్ళు కూడా మనం స్వీకరించవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి ప్రత్యక్ష దైవతలు వాళ్ళు. మీరు అడిగేది ఏ దేవుడిని పూజించాలంటే మాతాపితృలను పూజించండి ఫస్ట్ విషయం. పండగ కానీ పబ్బం కానీ చెడు కానీ మంచి కానీ ఏదైనా సరే మీరు అమ్మనాన్నని పూజించే ప్రయత్నం చేస్తే అదృష్టవంతులు అవుతారు, ఇది సందేహం లేదు. వాళ్ళని మీరు నమస్కరించకపోయినా పర్లేదు, మీరు వారిని పూజించకపోయినా పర్లేదు, వాళ్ళని బాధ పెట్టకండి. దయచేసి వారిని బాధ పెట్టకండి. మీ ప్రేమలని విద్యా నాశనాన్ని చేసుకొని, ప్రేమ వ్యవహారాలు మునిగి జీవితాన్ని నాశనం చేసుకొని ఈ తల్లిదండ్రుని బాధ పెట్టే వాళ్ళకి ఏ దేవుని పూజించినా శుభం దక్కదు.
శుభం.
అది సంక్రాంతి కానీ ఇంకో క్రాంతి కానీ మన జీవితంలో క్రాంతి లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి అమ్మ నాన్నని ప్రేమించే ప్రయత్నం, అమ్మ నాన్నని పూజించే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యమైన ప్రశ్న, ఏ దేవుడిని పూజించాలి? సరే, దేవుడి విషయం అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ యదాంతరం నపశ్యామి తదామే స్వస్తి రాయసి. శివుని పూజిస్తే విష్ణువుని పూజించినట్టే, విష్ణువు పూజిస్తే శివుని పూజించినట్టే.
శివుని
ఈ మధ్య కొంతమంది ప్రవచనకర్తలు వాళ్ళు, కొంతమంది మఠాధిపతులు వాళ్ళు చెప్తున్న విషయం, రామేశ్వరంలో శివాలయాన్ని రాముడు కట్టలేదు, అసలు రాముడు శివ నిర్మాణం చేయలేదు, ఎప్పుడో 10,000 సంవత్సరాల క్రితం జరిగింది అని చెప్పినటువంటి బుద్ధిహీనులు కూడా చాలామంది ఉన్నారు. అందుకే సనాతన ధర్మం ఇలా నాశనం ఎప్పుడు కారణం వీళ్ళే. మంచివాళ్ళు అనుకుంటూ వాళ్ళు దాన్ని, నీకు విష్ణువు ఇష్టమైతే విష్ణువు నాకు ఇష్టం అని చెప్పి అంతవరకే, కానీ శివుడు లేడు అని చెప్పేటువంటి ధైర్యం అనేది కరెక్ట్ కాదు.
వాళ్ళని.
ఇక్కడ స్పష్టంగా పురాణాల్లో చెప్పబడింది, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. ఆ శివుడు విష్ణు ఒకటే రూపంలో స్పష్టంగా చెప్పబడింది. అటువంటి తత్వాన్ని ఈ మఠాధిపతులు వీళ్ళందరూ కూడా తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజల్లో ఉన్నటువంటి హే మీ యొక్క సనాతనం అంతా ఇంతే గందరగోళం ఉంటుంది, కానీ మనం మతం మారిపోదాం, ఏదో ఒక తత్వంలోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి తతంగానే చేసుకుంటున్నారు వాళ్ళు.
అంతే. అవును. అవును.
కాబట్టి అటువంటి వాళ్ళని మీరు ఎట్టి పెద్ద ఉపేక్షించే ప్రయత్నం చేయకండి, అది కరెక్ట్ కాదు. రెండవది, ఒక ఆయన ప్రవచనకర్త అంటే ఇవన్నీ పండగ పూటటువంటి విశేషాలు మన ఛానల్ ద్వారా వెళితే తెలుస్తాయి కాబట్టి ఒక ప్రవచనకర్త సపోజ్ మనకి ఇందాక మీరు అడిగారు ఎవరికి బట్టలు పెట్టాలని అడిగారు కాబట్టి చెప్తున్నా, సందర్భంలో చెప్తున్నాను నేను.
అవును.
ప్రవచనకర్త వచ్చేసి తల్లిదండ్రులు చనిపోతే ఒకవేళ మనకి వాళ్ళకి మాస్కాలు పెట్టక్కర్లేదు, అయిపోయి 12 రోజులు కర్మ అయిపోయింది అని చెప్తున్నారు. అటువంటి వ్యక్తికి ఆయన ప్రవచనకర్త వివాదాల్లోకి వెళ్ళాడు, మళ్ళీ మంచివాడయ్యాడు, ఆయన అనేక రకాల ప్రవచనాలు చెప్తుంటాడు, అనేక మంది వ్యక్తులకు చెప్తూ ఉంటాడు. అటువంటి వ్యక్తి చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా మాసికం ఏం పెట్టక్కర్లేదు, నెలల మాసికాలు ఎందుకు, సంవత్సరకంలో ఏదైనా అయిపోయింది అంటాడు.
పురాణం చదివినటువంటి ఆయనకి మరి గరుడ పురాణం తెలియదు అనుకుంటా మర్చిపోయాడేమో మరి ఆయన. అంటే గతించిన వాళ్ళందరూ కూడా ఈ అవయవ ఉత్పత్తి జరిగేటువంటి అవకాశం, అవయవ ఉత్పత్తి జరగడానికి ప్రతి మాసం చనిపోయినటువంటి రోజు నుంచి సంవత్సరం వరకు చనిపోయిన తల్లికి కానీ తండ్రికి కానీ ప్రతి మాసం కూడా ఏ తిథి రోజు చనిపోతే ఆ తిథి రోజున తప్పకుండా వారికి పిండ ప్రదానము, తర్పణాలు ఇవ్వాలి.
ఓకే.
ఇటువంటి కామన్ సెన్స్ లేకుండా ఇందుకే ఇటువంటి వాళ్ళ వల్ల సనాతన ధర్మం నాశనం అవడానికి కారణమవుతుంటుంది, భ్రష్టు పట్టిపోతుంది.
ధర్మం నాశనం.
మళ్ళీ పెద్ద పెద్ద ప్రవచనకర్తలు, పెద్ద పెద్ద మఠాధిపతులు వాళ్ళందరూ కూడా. కాబట్టి ఎందుకు ఇప్పుడు మాట వచ్చిందంటే సంక్రాంతి రోజు ఎవరికి మనం బట్టలు పెట్టాలి అంటే సంక్రాంతి పండగ ముఖ్యమైనది మకర సంక్రమణ పుణ్యకాలం. ఈ మకర సంక్రమణ పుణ్యకాలంలో అనేక మంది దేవతల యొక్క సమూహం పుణ్యనది స్నానంలో స్నానం ఆచరిస్తుంటారు. ఈ సమయంలో మనం కూడా స్నానం చేస్తే అన్ని దేవతల యొక్క పుణ్య ఫలితాన్ని పొందుకుంటాం. కాబట్టి మకర సంక్రమణ స్నానం చేయడం కోసం విశేషంగా చెప్పబడింది.
ఓకే.
ఇక్కడ వాళ్ళతో పాటుగా మన పితృదేవతలు కూడా రావడానికి అవకాశం మనం కలిగించడానికి ఆ నదిలో స్నానం చేసి అక్కడే మనం పిండ ప్రదానం చేసి తర్పణాదులు పేర్కొంటే మన పితృదేవతలు కూడా అటువంటి పుష్కర స్నానం ఆచరించి స్వర్గలోక ప్రాప్తి పొందుతారని చెప్పే నమ్మకంతో మనం చేయాల్సిన బాధ్యత మనం. కాబట్టి పుష్కర స్నానం తప్పకుండా ఆచరించాలి.
ఓకే.
ఆ పుష్కరంలో పిండ ప్రదానం తప్పకుండా చేయాలి. పొలోమంటే ఇంత పిండాలు అక్కర్లేదు. మనకి శాస్త్రం చెప్పండి, కోష్మాండ నుంచి అంటే గుమ్మడికాయ నుంచి మనకి జమ్మి ఆకు ప్రమాణం వరకు పిండ ప్రదానం పెట్టవచ్చు. అంటే ఒక మెతుకు పెట్టి కూడా పిండ ప్రదానం చేయొచ్చు మనం. ఇక్కడ అలా చిన్న పిండాలు పెట్టేసి తిరుదర్పణాలు పెట్టేసి తల్లిదండ్రులకు నమస్కారం చేసుకుంటే వాళ్ళకు కూడా మనం పుణ్యులు. ఇక్కడ మనం వస్త్రాలు పెట్టాలి. ఎవరికి? పితృదేవతలకి.
పితృదేవతలకి.
పితృదేవతలకి మనం మీరు అడిగిన ప్రశ్న, పితృదేవతలకి మకర సంక్రాంతి రోజున వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాన్ని, ఇష్టమైనటువంటి వస్త్రాల్ని పెట్టాలి. ఎవరు స్వీకరిస్తారండి? చీర అనుకో, తల్లిగారు పుణ్యవంతురాలుగా తల్లి పోతే ఆ చీర పెట్టి మన ఇంటి ఆడపడుచుకి ఇవ్వాలి.
ఓకే.
ధోతి కండువా లేదా ప్యాంటు షర్టు మన పిల్లవాడుకో అల్లుడుకో అది కూడా వాళ్ళకి ఇవ్వచ్చు.
వాళ్ళకి
అంటే ఇలా మనము వాళ్ళకి సమర్పణ చేసి వాళ్ళ ప్రసాదంగా ఇంటి అల్లుడు కానీ లేదా మేనల్లుడు కానీ సోదరులు కానీ ఆ యొక్క భార్య కానీ కోడలు కానీ కూతురు కానీ ఎవరైనా సరే దాన్ని అనుకూలంగా స్వీకరించి కట్టుకునే, అంటే వాళ్ళ ఆశీర్వచన ఫలితంగా ఆ వస్త్రాలు కట్టుకోవాలి.
ఇంట్లో.
ఇక రెండవది, మకర సంక్రమణ స్నానం చేసిన తర్వాత దానం ఇవ్వాలి. శక్తి కొద్ది దానం. నువ్వు బంగారం దానం ఇవ్వగలిగితే బంగారం దానం ఇవ్వు, భూదానం ఇవ్వగలిగితే భూదానం కూడా ఇవ్వండి, నో ప్రాబ్లం. ఏదీ లేదు, కాస్త నీళ్లు తీసుకొని ఆ మకర సూర్యునికి చూపించేసి, నాయన నా పితృదేవతలకి నేను ఈ విధంగా దానం తెలియకపోతున్నాను, ఈ నీటినే ధనము బంగారము అన్ని రకాల వస్తువులు అనుకొని నీకు సమర్పణ చేస్తుని మా తల్లిదండ్రులకు అర్పణ చేయండి అని ఆ నీళ్ళు ఆయన చూపించి ఒక 3 సార్లు వదిలేస్తే కూడా ఏదైతే నువ్వు ఇవ్వాలనుకున్నావో దానాన్ని, ఆ దాన సంకల్పం భగవంతుడు ప్రత్యక్షంగా వాళ్ళకి అందజేస్తాడు.
ధనం.
సంకల్ప బలం కరెక్ట్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు తప్పకుండా ఆ దానం యొక్క ప్రతిఫలం వాళ్ళు పొందుకుంటారు. వాళ్ళ దాన ప్రతిఫలం పొందుకున్న మరుక్షణం నీకు దాంట్లో ఒక 0.1% పుణ్యప్రాప్తి ఉంటుంది. ఆ పుణ్యప్రాప్తి వల్ల నీ సంకల్పం నెరవేరి నీ పిల్లలకి భవిష్యత్తు అనుకూలంగా మారుతుంది.
ఓకే.
ఇటువంటి లో అంటే అంతర్గతంగా ఇంతటి విశేషం ఉంది మన యొక్క ధర్మశాస్త్రంలో.
ధర్మం.
కాబట్టి మీరు మకర సంక్రమణ స్నానం 8:50 అంటే 14వ తేదీ 1/2025 రోజున మీకు ఉదయం 8:50 నుంచి సాయంకాలం 5 గంటల వరకు మకర సంక్రమణ పుణ్యకాల స్నానం చేయాలి. ఆ పుణ్య నదీ స్నానంలో స్నానం ఆచరించాలి. ఆచరించి దేవుని దేవాలయం నమస్కారం చేసుకొని ఇంటి చివరిగా మళ్ళీ మీ భోజనాలను తినవచ్చు. సో మీరు ఏం తింటారనే విషయం అది మీ అనుగతం, మీ యొక్క మీ ఇష్ట, దానికి మనం చెప్పాల్సిన లేదు.
ఓకే.
మీరు ఏదైనా నాన్ వెజ్ తింటున్నారా తినండి, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ స్నానము కంటే భోజనం కంటే ముందే మీ స్నానం పూర్తిగా అయిపోవాలి.
ఓకే.
అలా చేసుకున్న తర్వాత పుణ్యఫలం పొందుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా మీకు ఇక్కడ జూదం ఆడమని చెప్పారు. ఇక్కడ మకర సంక్రాంతిలో జూదం అని చెప్పారు. ఎటువంటి జూదం ఆడాలి? సరదా కోసం జూదం ఆడాలి తప్ప నువ్వే డబ్బులు పెట్టుబడి పెట్టి డబ్బుల కోసం కోళ్ల పందాలు, గుర్ర పందాలు, పేకాటలు ఆడి మీ ఆవిడని బంగారం తాకట్టు పెట్టి మీ భూములు తాకట్టు పెట్టి ఉన్నంత ఊడ్చుకుపోయేటువంటి జూదం ఆడమని చెప్పలేదు.
ఉన్నది పో.
ఎందుకు ఆడమన్నారు? ఆలోచన విజ్ఞానాన్ని పొందుకోవడానికి. జూదం అనేది మేధస్సును బాగా పనిచేస్తుంది.
బ్రెయిన్.
జూదం అంటే కోళ్ల పందాలు కాదు, ఇతరత్ర అనేటువంటి వైకుంఠపాళి కానీ ఇతరత్ర ఏవైనా సరే ఆ జూదం అనేది ఆలోచన బాగా చేస్తుంటుంది. ఒక రకంగా చెస్ అనేది కూడా జూదమేగా.
అవును.
చెస్ అనేది జూదమే. నువ్వు ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి మన గుకేష్ గారు చేస్తున్నా అంటే ఎంతో జూదం ఆడితే వచ్చేదానికి దానికి 10 కోట్ల 50 కోట్ల రూపాయలు కూడా వచ్చేసాయి. కాబట్టి ఇదొక రకమైన జూదమే. ఈ జూదం అనేది మనిషికి విజ్ఞానాన్ని కలిగిస్తుంది. అటువంటి జూదం ఆడమని చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన పెంచుకునేటువంటి ఆటల్ని ఆడగలిగితే, పిల్లలతో కలిసి ఆడగలిగితే ఇక్కడ తర పర మన భేదాలు లేకుండా అందరితో ఆడుకొని ఆడుతూ పాడుతూ ఆనందాన్ని పొందుకోవడానికి.
మన
70 ఏళ్ల ముసలివాడు ఆడుకుంటాడు, 50 ఏళ్ల యువతి ఆడుకుంటుంది, 40 ఏళ్ల నూతన దంపతులు 30 ఏళ్ళ దంపతులు ఆడతారు, 20 ఏళ్ల యువకుడు ఆడతాడు, 10 ఏళ్ల బాలుడు ఆడతాడు, 5 ఏళ్ల బాలిక ఆడుతుంది.
50 అవును.
కాబట్టి వీళ్ళందరూ కలిసి మెలిసి ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యవంతులం అవుతాం. ఇంతమంది కలిసినప్పుడే మనిషి ఒక రకమైనటువంటి భావోద్వేగాలు ఏర్పడతాయి.
సంతు. అవును.
ఒక పాజిటివ్ ఉన్నటువంటి మనలో ఒక బ్యాక్టీరియా ఉత్పన్నం అవుతుంది. అప్పుడు మనకి 100% ఆరోగ్యవంతులం అవుతాం మనం. కానీ ఎటువంటి అందరి కలయిక అనేది ఇంపార్టెంట్గా కుటుంబ సభ్యులందరూ కలిసి సరదాగా ఆడుతూ పాడుతూ మీ యొక్క సంక్రాంతి పండుగ బ్రహ్మాన్ని జరుపుకోవాలి. ఈ రోజున మనకి ఇంటి ముందరికి గంగిరెద్దులు, గోమాతలు వస్తుంటాయి. లేదనకుండా వాటికి ఆహారం పెట్టండి. అలాగే హరిదాస్ వస్తాడు, హరినామస్మరణ చేసుకుంటూ హరిదాస్ వస్తాడు. హరిదాస్కి తప్పకుండా కాసిన బియ్యం, కాసింత రొక్కం అంటే ధనం వారికి ఇస్తే ఆనందపడే అవకాశం ఉంటుంది. వీటి వల్ల మనం మనకున్నటువంటి ధనము కానీ ఏదైనా సరే వారి చెందడం వల్ల సాక్షాత్తు విష్ణుమూర్తికి చెందుతుంది. విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం హరిహరులని పూజించడం వల్ల గోమాతలో అమ్మవారిని, ఎద్దులో శివయ్యని, హరిదాసులో విష్ణుమూర్తిని, ముగ్గురు దేవతల్ని అందిస్తూ మీరు పెట్టిన ముగ్గులు ఉన్నాయి సరా, ఆ ముగ్గులలో బ్రహ్మదేవుని రూపంలో మన గొబ్బెమ్మని పెట్టి దాని పుష్పాన్ని నుంచి ఆ స్వామిని ఆరాధించాలి.
అందరు అమ్మవారిని.
కాబట్టి ముగ్గురు దేవతల్ని కూడా మనం
ఆరాధిస్తాం.
ముగ్గురు దేవతలు కూడా ఆరాధించేటువంటి శుభ సమయమే సంక్రాంతి పండుగ.
ఓకే.
కాబట్టి తప్పకుండా మనం ఈ రోజున ఇంట్లో రంగవల్లిలు, అనేకమైనటువంటి పరమాన్నాలు, అనేకటువంటి ఎక్కువగా తినాల్సిన పదార్థం ఇవాళ నువ్వులు, తెల్ల నువ్వులు బాగా తినాలి, తిన ఉండాలి.
అవును.
రకమైన చాలా మంది తెలుసో తెలీదో, ఆడపిల్లకి రజస్వలా దోషం ఉన్నప్పుడు, అంటే ఎక్కువగా మీకు ఇబ్బందులు వచ్చినా, అంటే ఈ నెలసరి ఆలస్యమైన, నెలసరి 3 సార్లు వచ్చినా, లేదా ఇబ్బంది అవుతున్నా, లేదా అధికమైనటువంటి రక్తస్రావం అవుతున్నా, నువ్వుల బెల్లం తినండి. నువ్వులు బెల్లం రెండు కలిపి తినండి, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది. శరీరంలో కూడా అనేక ధాతువుల ఉత్పన్నం వల్ల శరీరం యొక్క స్థితి సమతుల్యం ఏర్పడుతుంది. అందుకనే సంక్రాంతి పండుగ, భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులలో బెల్లము లేనటువంటిది, తెల్ల నువ్వు లేనటువంటి పదార్థం పెట్టుకుంటారు వాళ్ళు.
ఓకే.
కారపప్పాల్లో కూడా తెల్ల నువ్వులు వేస్తారు, బెల్లంలో కూడా తెల్ల నువ్వులు వేస్తారు.
అవును.
లాస్ట్కి మనకి భోగిపళ్ళు పోస్తారు కదా, నిన్నటి రోజున భోగిపళ్ళు మర్చిపోయాం చెప్పుకోవడం మనం. భోగిపళ్ళు సాయంత్రం ఇప్పుడు పోసేది ఆయుష్యాభివృద్ధి కొరకు. అటువంటి భోగిపళ్ళు పోయడం వల్ల కూడా దాన్ని తెల్ల నువ్వులు కలుపుతారు.
సరే.
ఇవన్నీ ఆశిష్టకరమైనటువంటివి. కాబట్టి ఈ తెల్ల నువ్వులు లేనటువంటి పండగ ఈ 3 రోజులు ఉండదు. కాబట్టి తప్పకుండా తెల్ల నువ్వులు బెల్లం తినడం వల్ల శరీరం ఉన్నటువంటి ఆరోగ్య సమతుల్యత ఏర్పడుతుంది, అద్భుతమైన ఆరోగ్య ప్రాప్తి పొందుకునే అవకాశాలు కరెక్ట్గా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇటువంటి విశేషమైనది మకర సంక్రమణ పుణ్యకాలంలో సూర్యుని ఆరాధించడం, విష్ణువుని ఆరాధించడం, శివుణ్ణి ఆరాధించడం, బ్రహ్మగారిని పూజించడం వల్ల ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి తల్లిదండ్రులకి వస్త్రము, బ్రాహ్మణుడికి వస్త్రదానము, గోవుకి భోజనము ఇలా పెడుతూ ఆనందమయ సుఖజీవనాన్ని, అదృష్టాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.
చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శుభం భూయాత్.